4 మరి ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు సంబంధించి ఒక చీకటి రోజుగా గుర్తించి మరి ఏదైతే CPSను అడాప్ట్ చేసుకున్న దినంగా, పెన్షన్ విద్రోహ దినంగా మరి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి విద్రోహ దినం కార్యక్రమాన్ని మరి ఈ సంవత్సరం PRT ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వేదికగా మరి ధర్నా కార్యక్రమాన్ని దాదాపు మరి 30,000 మంది ఉపాధ్యాయులు మరి ధర్నాకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా మరి ఈ ధర్నాకు వచ్చి విజయవంతం చేసి మరి వాళ్ళ తమ ఆకాంక్షను వెలిబుచ్చడం జరిగింది. మరి ఉపాధ్యాయుల, ఉద్యోగుల ఆకాంక్షలను మరి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించాలి. వారు మేనిఫెస్టోలో మరి CPS రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చింది దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. కాబట్టి వెంటనే మరి CPS రద్దుపరుస్తూ OPSను పునరుద్ధరించి మరి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 57, 58 మెమోలు ఇష్యూ చేసినప్పటికీ కూడా దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. మరి CPS మాత్రం అడాప్ట్ చేసుకున్నారు. మరి ఆ కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు మెమో నెంబర్ 57, 58 కూడా యథావిధిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా 2003 DSC ఉపాధ్యాయులకు వెంటనే అమలు పరచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ మరి ప్రభుత్వం ఇప్పటికైనా మరి స్పందించకపోతే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. తప్పనిసరిగా అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో, టీజేఏసీ ఆధ్వర్యంలో మరి ఒక పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకునైనా సరే మరి ఈ రాష్ట్రంలో CPS రద్దయ్యేదాకా పోరాటం కొనసాగుతుందని మరి ఇవాళ తెలియజేస్తాము.